Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. ఆంధ్రాలో పెళ్ళిళ్ళప్పుడు పప్పు చ పప్పు అన్నాలప్పుడు ఇలా అయితే చేస్తారండి. స్పెషల్ రసం అయితే ఇది. ఫస్ట్ అయితే మనం చింతపండు వేసుకొని త్రీ ఫోర్ టమోటాలు వేసుకొని ఆ టమోటా రసము ఆ చింతపండు రసం మొత్తం ఈక్వల్గా కలుపుకొని తీసుకోవాలండి. తీసుకొని మనమైతే ఆ రసం దగ్గరంత వాటర్ అయితే వేసుకోవాలి, మనకి ఎంత కావాలో. ఇది మెయిన్ మసాలా అండి. కరివేపాకు, ఎల్లిపాయలు, జీలకర్ర అయితే దంచుకోవాలి మసాలా. తర్వాత రెండు ఎల్లిపాయలు దంచుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు అవి వేసుకోవాలండి. అవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. దాంట్లో కొంచెం పసుపు వేసుకొని తర్వాత మనం చేసి పెట్టుకున్న రసాన్ని అయితే దాంట్లో వేసుకోవాలండి. రసం మొత్తం దాంట్లో పోసుకున్న తర్వాత కొంచెం ఉప్పు తగినంత, మనకి ఎంత తగులుతుందో తగినంత ఉంటుందో అంత తగినంత ఉప్పు అయితే వేసుకోండి. తర్వాత ఈ ఎండుమిర్చి ఉంటాయి కదండి, మనం ఆయిల్లో ఫ్రై చేసుకుని ఎండుమిర్చి అయితే తీసుకొని మనం ఒక దబర్లో అయితే వేసుకొని అవి మొత్తం మెత్తగా చేతితోటి మెత్తగా చేసుకోవాలండి. పిసకాలి. చేతితో పిసికినాక దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసుకొని ఎండుమిర్చి పిసికిన దాంట్లో అవి వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్ కొంచెం గింజలు రాకుండా ఆ వాటర్ అయితే వేసుకొని లాస్ట్ నా మసాలా వేసేసుకొని బాగా తెల్లించుకుంటే పెళ్ళిళ్ళకి పప్పునలకి చేసుకునే రసం సింపుల్గా. ఫస్ట్ పెట్టిన దాంట్లో ఈ క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, అందుకని మళ్ళీ యాడ్ చేసిన ఈ క్లిప్ అయితే. మనం నూరి పెట్టుకున్న మసాలా అయితే ఉంటుంది కదా ఫ్రెండ్, ఆ మసాలా మొత్తం అయితే మనం అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లాస్ట్న కొత్తిమీర వేసుకుంటే తెల్లుద్ది, చాలా బాగుంటుందండి.